హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు రెసిపీ వచ్చేసరికి టమాటాలు వేసి మనం కొత్తిమీర పచ్చడిని ఇది వరకు వీడియోలో అయితే చూసాము. అలాగే టమాటా లేకుండా మనం రైస్లోకి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది మీ అందరితో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిట్లో బుడ్డ మిరపకాయలు ఒక 15 నుంచి 20 వరకు తీసుకొని కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకునేసి చక్కగా వేయించేసుకోవాలి. బుడ్డ మిరపకాయలు అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇవి కారం కూడా మనకి ఎక్కువగానే ఉంటాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకునేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని సపరేట్ చేసేసుకోవాలి. కొద్దిగా చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడు ఇదే బాండిట్లో వచ్చేసి ఒక కట్ట కొత్తిమీరకైతే నేను కొలతలు చెప్తున్నానండి. ఒక కట్ట కొత్తిమీరని ఈ విధంగా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేడిగా ఉండే బాండిట్లో వేసేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. బాండిల్ అనేది వేడిగా ఉంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల్లోనే మనకి కొత్తిమీర అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకునేసి అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఆ చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడాను ఒక మిక్సీ జార్లో వేసుకునేసి చక్కగా మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని పట్టేసిన తర్వాత వేయించి ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకునేసి దీన్ని కూడా చక్కగా ఒకసారి మిక్సీకి పెద్ద అంటే మెత్తగా కాకుండా కొద్దిగా మనం రోట్లో దంచుకుంటే ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా గ్రైండ్ చేసేసుకునేసి ఒక చిన్న మీడియం సైజులో ఎర్రగడ్డను కూడా ఈ విధంగా తీసుకోవాలండి. ఆనియన్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి రైస్లో కాబట్టి మనకి ఇది టిఫిన్ సెక్షన్లోకైనా కూడాను ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి ఒక 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది బయట ఉంటే. ఇప్పుడు సమ్మర్ కదండి, సో అందుకని సమ్మర్లో ఏ రెసిపీస్ అయినా కూడా మనకి సాయంకాలానికి చద్దొచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మనం దీనికి పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని అదే బండిట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే ఆవాలు చక్కగా చిటపటలాడిన తర్వాత గుప్పెడు మినప్పప్పు వేసుకోండి. చాలా బాగుంటుంది, తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఈ మినపప్పు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా యాడ్ చేసుకునేసి ఒక 2 నిమిషాల పాటు మనము ఆయిల్లో కనుక దీన్ని ఫ్రై చేసుకున్నామంటే పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా అంటే మనకి రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఒక రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనము ఈ పచ్చడిని చాలా టేస్టీగా అయితే రెడీ చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేయండి. అలాగే ఈ పచ్చడి ఉడుకుతూ ఉన్నప్పుడు మంచి నూనె ఉంటుంది కదండి, మంచి నూనె కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి ఒక రైస్లోకే కాదండి, ఏ టిఫిన్లోకైనా కూడాను మనము చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే రకం చట్నీలు కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీరు చక్కగా అంటే కడుపు నిండా తినడానికి చాలా అవకాశాలు ఉంటాయి కదా. ఇలా అయితే ట్రై చేసి మీరందరూ కూడాను ఎలా వచ్చింది అని అనేది నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ పచ్చడి అనేది కొద్దిగా కొత్తగా ఉంది కదా, అందరూ కూడా చాలా బాగుందండి టేస్ట్. ఇదైతే నేను చేయలేదు, అక్క చేశారనమాట. చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చిందంటే తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.